ఇట్లాంటి గొడవలు అయితే కనుక, చిన్న చిన్న ఇష్యూస్ అయితే కనుక లోకాయుక్తలో సెటిల్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇట్లాంటిది కొంత ఘర్షణ వ్యవహారం ఇదంతా కాబట్టి ఏది తెలుగుదేశం కార్యాలయం మీద దాడి ఇట్లాంటిది లోకాయుక్తలు యాక్సెప్ట్ చేయరు.
హ్మ్. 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 అవును.
అందుకోసం అని చెప్పేసి ఇండైరెక్ట్గా వేసిన అడుగు అక్కడ దాన్ని పసిగట్టారు.
హ్మ్.
ఎత్తు పై ఎత్తు. ఇందులో నేను ఇంతకుముందే చెప్పాను, రాజకీయ చదరంగం ఆడారు.
అంతే. హ్మ్.
వంశీ ఒక్క అడుగు సక్సెస్ అయితే తెలుగుదేశం నాలుగు అడుగులేసి తొక్కింది.
హ్మ్.
ఇది రాజకీయ ఎత్తుగడలు ఇద్దరిది కూడా.
అవును. హ్మ్. హ్మ్. కానీ ఓవరాల్‌గా మళ్ళీ ఆహ్, ఈ రోజు jagan వచ్చి మాట్లాడడం, ఎందుకంటే jagan తో కొడాలి నాని కూడా ఉన్నారు వెనకాల, పేర్ని నాని కూడా ఉన్నారు. వైసీపీలో ఒక హైప్ క్రియేట్ చేసిందేమో ఈయన ఈ వ్యాఖ్యలు చేయడం, ఈ బూస్టప్ ఇస్తుందా రేపు?
ఖచ్చితంగా jagan భరోసా ఒక పక్కన వైసీపీ శ్రేణులని వణికించే ప్రయత్నం తెలుగుదేశం చేస్తున్నప్పుడు ఇప్పటిదాకా కాస్త వెనక్కి తగ్గుతూ వస్తున్నారు, భయపడతా వస్తున్నారు కార్యకర్తలు.
యెస్.
ఇప్పుడిప్పుడే మళ్ళీ యాక్టివ్ అవుతున్నారు. ఎందుకు అంటే విసుగు పుట్టేసింది.
హ్మ్. అవును.
అంటే గదిలో పెట్టి కొడితే పిల్లైనా పుల్ల ఎదురు తిరుగుతుంది అంటారు.
హ్మ్.
ఇవన్నీ పుల్లులే ఎదురు తిరుగుతారు ఆటోమేటిక్గా.
హ్మ్. అవును. హ్మ్.
ఏ పార్టీలోనైనా పుల్లే ఉంటారు కార్యకర్తలు, తెలుగుదేశం అయినా జనసేన అయినా బీజేపీ అయినా.
హ్మ్.
కార్యకర్త అనేవాడు పుల్లానే ఉంటాడు ఏ పార్టీలోనైనా సరే.
అంతే కదా!
కాకపోతే వాళ్ళని ఎక్కువ రోజులు బంధించకూడదు, విసిగించకూడదు.
అవును. హ్మ్.
మొదట్లో ఆ పోనీలే మనవాళ్ళు కూడా కొన్ని చేశారు కదా, వాళ్ళు చేస్తున్నారు పోనీలే అనే టైప్లో పోతారు.
యెస్.
రోజు రోజుకి పెరిగే కొద్దీ ఉంటుంది.
హ్మ్.
ఇంకోటి ఇప్పుడు ఏదైతే కొడాలి నాని కూడా అనేసాడు కదా, రెండు కాదు పెట్టుకోండి ఇరవై పెట్టుకోండి పోండి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
మొన్ననే వీళ్ళు ఏదో చెప్పాడు కదా మన బుద్ధాయం కన్నా ఆ నలుగురికి ఉందని చెప్పేసి.
నెక్స్ట్ ఆయనే అని. అవును.
ఇంకోటి ఇప్పటికే ఈ స్థానిక గొడవలు నడిచినాయి కదా, స్థానిక ఎన్నికల గొడవలు, ఈ వైస్ చైర్మన్లు ఇట్లాంటి, ఇక్కడ యాక్టివ్ బిగిన్ అయిపోయింది వైసీపీలో.
అవును. హ్మ్. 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 హ్మ్.
చూడండి మీకు తిరుపతి.
అవును.